So please, please, so please.
Samantha close friend Janhvi Kapoor చేతిలో ఘోరంగా అవమానం పాలవుతూ ఈ ఫ్యాషన్ ఈవెంట్ మధ్యలోనే వదిలేస్తూ వచ్చేసిన శోభిత. మనందరికీ తెలిసిన విషయమే, ఇటీవల జరుగుతున్న ఫ్యాషన్ ఈవెంట్లో చాలామంది ముంబైలో అటెండ్ అవుతూ వస్తున్నారు. అయితే ఈసారి 2025 ఫ్యాషన్ ఈవెంట్లో మన తెలుగు తారల్లో సమంత, రష్మిక వంటి తారలు అటెండ్ అవుతూ ర్యాంప్ వాక్స్తో దద్దరిల్లిస్తున్నారు. అయితే వీళ్ళందరికీ పోటీగా అయితే జాన్వీ కపూర్ దద్దరిల్లించేసింది తన ర్యాంప్ వాక్తో, తన స్టైలిష్తో. అయితే అందరికీ తెలిసిన విషయమే, జాన్వీ కపూర్కి పోటీగా అందించేందుకు శోభిత ధూళిపాళ్ల సైతం ఫ్యాషన్ ఈవెంట్లో పాల్గొంటూ కనిపించేసింది. పెళ్లి కాకముందు తన ఫ్యాషన్ షో అన్నది తనకి ఎంతో ఫ్యాషన్ అని చెప్పాలి. అటువంటి శోభిత అక్కినేని కుటుంబానికి కోడలు అయ్యాక ఇంక వీటన్నిటికీ దూరంగా ఉంటుందని అనుకుంటే ఈసారి 2025లో జరిగిన ఫ్యాషన్ ఈవెంట్లో తను ఒక మెంబర్గా పార్టిసిపేట్ చేస్తూ వచ్చేసింది. కాకపోతే ఇక్కడ మన తెలుగు హీరోయిన్స్తో పోటీగా కలిసిపోయారు బాలీవుడ్ హీరోయిన్స్ అంతా. ఇంకా అంతా కలిసి శోభిత ధూళిపాటిని బాగా ఘోరంగా ఇగ్నోర్ చేశారని చెప్పుకోవాలి. ఇంకా ఆ ఇగ్నోర్ని తట్టుకోలేకపోయిన శోభిత ఈవెంట్ మధ్యలోనే అయితే వచ్చేసింది తన రూమ్కి. ఇంకా అక్కడ కూడా మీడియా వాళ్ళు మాత్రం ఏమాత్రం వదిలిపెట్టలేదు శోభితని. శోభిత వెంటే పరుగులెడుతూ కనిపించేశారు మీడియా వాళ్ళు. అయితే శోభిత పైన ఇంత కోపం, ఇంత కక్ష పెట్టుకోవడానికి కారణం ఏమైనా ఉంది అంటే సమంత టాలీవుడ్, బాలీవుడ్ హీరోయిన్స్తో మంచి ఫ్రెండ్షిప్ని, అంతే మంచి పాజిటివ్ని దక్కించుకుంటూ వచ్చింది. అయితే ఇక్కడ సమంత వల్ల అయితే శోభిత అయితే ఇక్కడ ఇంకా ముంబైలో అయితే ఫ్యాషన్ ఈవెంట్లో ఘోరంగా అవమానం పాలయ్యింది శోభిత ఇంకా అందరి మధ్యన. ఇంకా ఈ విధంగా అయితే శోభిత అయితే అవమానం పాలవుతూ ఫ్యాషన్ ఈవెంట్లో మధ్యలో వదిలేసి తన రూమ్కి వచ్చేయడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా విధంగా మీరు కూడా చూసేయండి.